Hi friends, welcome to JaiSecretWorld. మనిషి చరిత్ర అంటే కేవలం రాజులు, యుద్ధాలు, విజయాలు మాత్రమే కాదు. అది ఒక రహస్యాల సముద్రం కూడా. ప్రతి దేవాలయం గోడ వెనుక, ప్రతి రాయి వెనుక ఒక అంతు చిక్కని మర్మం దాగి ఉంటుంది. అలాంటిది సిరియాలో ఒక పాత దేవాలయం ఉంది. అదే ఎయిన్ దారా ఆలయం. సిరియా యుద్ధాలతో దెబ్బతిన్న ఆ నేలలో ఇంకా జీవించే చరిత్ర ఉంది. ఎయిన్ దారా దేవాలయం ఆ చరిత్రకు ఒక నిశ్శబ్ద సాక్ష్యం. సుమారు 3000 సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ ఆలయం సిరియన్ హిట్టైట్ నాగరికత కాలానికి చెందింది. ఇది పూర్తిగా బసాల్ట్ రాళ్లతో కట్టించారు. ప్రతి రాయి, ప్రతి గోడ ఒక కథ చెబుతుంది. దేవాలయ ప్రవేశం దగ్గర మొదలవుతుంది ఆ మర్మం. రాయిపై చెక్కబడ్డ రెండు భారీ పాదముద్రలు. అవి మనిషి కాళ్లకంటే 3 రెట్లు పెద్దవి. ఒక్క అడుగులో ఒక చిన్నపిల్ల నిలబడి ఉండగలిగేంత పెద్దవి. ఒకటి ఆలయ ద్వారం ముందు ఉంది, రెండవది కొంచెం లోపల ఉంది, మూడవది గర్భగుహంలో ఉంది. ఇవి చూసిన వారెవరూ మర్చిపోలేరు. అవి దేవుని అడుగుల్లా కనిపిస్తాయి. అవి మనిషివి కావు, జంతువువి కూడా కావు. స్థానికులు మాత్రం ఈ విధంగా చెబుతున్నారు. దేవుడు స్వయంగా ఆలయంలోకి అడుగుపెట్టి సింహాసనంపై కూర్చున్నప్పుడు అడుగులే రాతిలో మిగిలాయని చెబుతున్నారు. దేవుడు వెళ్లిపోయిన తరువాత కూడా రాళ్లు ఆ క్షణాన్ని గుర్తుగా దాచుకున్నాయని. కాని పురావస్తు నిపుణులు మాత్రం మరోలా చెబుతున్నారు. ఇవి కేవలం కళాత్మక శిల్పం కావచ్చు, దేవుని ప్రతీకగా చెక్కిన గుర్తులు మాత్రమే కావచ్చు అని. కాని మరికొందరు వేరేలా చెబుతున్నారు. ఇవి జైంట్స్ అనే మహాకాయ జీవుల సాక్ష్యాలు కావచ్చని. ప్రాచీన కాలంలో పెద్ద మనుషులు, దేవతల వంటి జీవులు ఉన్నారని బైబిల్, హిందూ పురాణాలు, గ్రీక్ మెథాలజీ అన్నీ చెబుతాయి. అయితే నిజమేమిటి అన్నది శాస్త్రం ఇప్పటివరకు సమాధానం చెప్పలేదు. ఆ రాళ్ల మీద ఉన్న ముద్రల వెనుక గాథ ఇంకా రహస్యంగానే ఉంది. మరొక ఆసక్తికర విషయం ఏమిటంటే, ఈ ఆలయ నిర్మాణం బైబిల్లో చెప్పిన సైలమన్ ఆలయానికి సారూప్యతగా ఉంది. అదే గర్భగుహం ఆకారం, అదే సింహ శిల్పాలు గేటు వద్ద, అదే రాతి నిర్మాణ శైలి. చరిత్రకారులు సైలమన్ ఆలయాన్ని నిర్మించే ముందు ఎయిన్ దారా ఆలయాన్ని ఒక నమూనాగా ఉపయోగించి ఉంటారని చెబుతున్నారు. కాని యుద్ధాలు ఆ చరిత్రను తుడిచివేశాయి. 2018లో జరిగిన బాంబు దాడుల్లో ఎయిన్ దారా ఆలయం దాదాపుగా అంత ధ్వంసమైంది. రాళ్లు అన్నీ విరిగిపోయినా ఆ పాదముద్రలు మాత్రమిప్పటికీ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. అవి కేవలం రాతి ముద్రలా కనిపిస్తాయి, కాని వాటిలో దాగి ఉన్న ప్రశ్న మెదడును ఆలోచింపచేస్తుంది.
మనిషి కంటే పెద్ద జీవులు ఎప్పుడైనా ఈ భూమిపై నడిచారా? లేదా ఇది కేవలం భక్తి ప్రతీకమా? సమాధానం ఇంకా తెలియదు. ఎయిన్ దారా దేవాలయ గర్భగుహంలో కేవలం పాదముద్రలు మాత్రమే కాదు, రాతిపై చెక్కబడ్డ సింహాలు, చిరుతలు, రెక్కలున్న జీవులు కూడా కనిపిస్తాయి. వాటి ముఖాలు, ఆకారాలు మనిషికి పూర్తిగా తెలియని శైలిలో ఉన్నాయి. పండితులు చెబుతున్న దాని ప్రకారం ఇవి దేవతలు మరియు జైన్స్ కలిసి నివసించిన కాలం సాక్ష్యాలు కావచ్చని. ఆలయ గోడలపై కనిపించే చెక్కులు ఒక పెద్ద శక్తిని సూచిస్తున్నాయి. దేవుడు మాత్రమే కాదు, ఒక మానవేతర శక్తి కూడా ఇక్కడ పూజించబడిందని కొందరు నమ్ముతారు. కొన్ని గోడలపై ఆకాశం నుండి వచ్చిన దేవుడు అనే భావనకు సంబంధించిన చిహ్నాలు కూడా ఉన్నాయని అంటారు. ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక ప్రాచీన ఎలియన్ సిద్ధాంతానికి మరొక ఆధారమా? ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద పాదముద్రలు కనుగొనబడ్డాయి. దక్షిణాఫ్రికాలో, ఇండోనేషియాలో, భారత్లో కూడా ఉన్నాయి. వీటన్నింటిలో కూడా ఒకే సామాన్యత ఉంది: మనిషి కంటే అనేక రెట్లు పెద్దవిగా ఉండటం. ఇది చూస్తే మనిషి కంటే ముందే ఈ భూమిపై మరొక శక్తివంతమైన జాతి జీవించిందేమో అన్న అనుమానం వస్తుంది. బైబిల్లో చెప్పిన నెఫిలిమ్స్, హిందూ గ్రంథాల్లో ఉన్న అసురులు, గ్రీక్ పురాణాల్లోని టైటాన్స్, వీటిని అన్నింటినీ ఒకే కథ చెప్పే ప్రయత్నమా? శాస్త్రం చెబుతున్న దాని ప్రకారం ఇది కేవలం కళాత్మక ప్రతీక మాత్రమే, మనుషులు ఊహించిన దేవుని రూపం. కాని పురాణాలు మరో విధంగా చెబుతున్నాయి. ఇది నిజమైన చరిత్రలో ఒక భాగం, మనం మరచిపోయిన కాలం యొక్క అవశేషం అని. అయితే ఒక ప్రశ్న మాత్రం మదిలో నిలుస్తూనే ఉంది. ఈ పాదముద్రలు ఏ యుగంలో, ఎవరు, ఎలా ఈ రాతిని ఇలా చెక్కారని? అసలు ఆ సమయంలో ఇంత భారీ రాళ్లను కదిలించే టెక్నాలజీ మనిషికి ఎలా సాధ్యమైందని, లేదా ఎవరో మానవేతర శక్తులు సహాయం చేశారా అని. స్థానికులు ఎయిన్ దారా ఆలయంకు రాత్రిళ్లు వెళ్లకూడదని చెబుతున్నారు. ఎందుకంటే రాత్రి వేళల్లో ఎవ్వరూ లేని సమయంలో అక్కడి రాళ్ల మధ్య అడుగుల శబ్దం వినిపిస్తుందని అంటారు. మంచులో మెరుస్తున్న పెద్ద పాదముద్రలు కనిపిస్తాయని చెబుతున్నారు. దేవుడు తిరిగి వస్తున్నాడా, లేక ఆ ఆలయం ఇంకా జీవించుతోందా? అనేక మంది పర్యాటకులు కూడా ఈ విధంగా చెబుతున్నారు. ఆ ప్రాంతంలో ఒక గంభీరమైన శబ్దం వినిపిస్తుందని. అది మనిషి కాదు, గాలి కాదు, ఏదో అజ్ఞాత శక్తి అని. ఇది నిజమా లేక మన ఊహల మాయా? యుద్ధాల వల్ల ఇప్పుడు ఆలయం తక్కువగా కనిపించినా దాని శిథిలాలు ప్రపంచానికి ఈ విధంగా చెబుతున్నాయి: మనం చూసిన చరిత్ర, విన్న చరిత్రలో ఒక చిన్న భాగమే నిజమని, మిగతాది ఇంకా నేల కింద దాగి ఉంది. రాళ్లలో, ఇసుకలో, పాడైన గోడల మధ్య. ఏదో ఒకరోజు ఎవరో ఒకరు ఆ గోడల మధ్య దాగి ఉన్న కొత్త మర్మాన్ని కనుగొంటారు. అప్పుడు ప్రపంచం మళ్లీ ప్రశ్నిస్తుంది, మన చరిత్రను ఎవరు రాశారు? దేవతలా లేక మనుషులా? ప్రతి రహస్యం వెనుక ఒక నిజం దాగి ఉంటుంది. కానీ ఆ నిజం బయటపడటానికి సమయం కావాలి. అంతవరకు రహస్యాల ప్రపంచంలోకి మీరు వెళ్ళండి, ఆలోచించండి, అన్వేషించండి. ఇది మీ JaiSecretWorld. ప్రపంచం తెలియని కథలను వెలికితీసే ప్రయాణం. ఈ వీడియో నచ్చితే ఓ లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం మరొక ఆశ్చర్యకరమైన రహస్య ప్రపంచంలో.